వీడియో చివరి వరకు చూడండి, లేదంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ని మీరైతే మిస్ అవుతారు. నేనైతే తెలుసుకొని మరి ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఏంటి ఏనుగు విగ్రహం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది తిరుత్తనిలో ఉంది. దీనికి ఒక పురాణ గాథ ఉంది, అది నేను మీతో షేర్ చేసుకుంటాను. దేవేంద్రుడు కూతురు దేవసేన అని తెలుసు కదా. దేవేంద్రుడు తన కూతుర్ని సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తారు. కట్న కానుకలతో పాటు తన ఐరావతాన్ని కూడా సుబ్రహ్మణ్య స్వామికి కానుకగా ఇస్తారు. అప్పటి నుంచి దేవేంద్రుడి యొక్క సంపదలు తరిగిపోవడం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఐరావతం వెళ్ళిపోయింది కదా. అది గమనించిన సుబ్రహ్మణ్య స్వామి తిరిగి నీ ఐరావతాన్ని ఇచ్చేస్తాను తీసుకోమని అంటే, అల్లుడికి ఇచ్చిన కానుకను నేను తిరిగి తీసుకోను, కాకపోతే నా కోసం ఈ చిన్న పని చేయమని చెప్తారు. అదేంటంటే ఆ ఐరావతాన్ని ఇంద్రలోకం వైపు చూస్తున్నట్టు స్థాపించమని చెప్తారు. సో అదనమాట ది ఏనుగు విగ్రహం వెనుక ఉన్న పురాణ గాథ. ఇది ఎప్పుడు వస్తుందంటే తిరుత్తనిలో గర్భగుడికి వెళ్ళే ముందు ధ్వజస్తంభం ఉంటుంది కదా, దాని వెనకాలే ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఏనుగుని దర్శించుకోండి. ఎంతమందికి ఈ పురాణ గాథ తెలుసో కామెంట్ చేసేయండి. ఓం శం శరవణ భవాయ నమః.